Hi, hello, good morning. ఈరోజు నేను ఏం చేస్తున్నాను, దావత్ బిర్యానీ అండి. దావత్ బిర్యానీ మీకు తెలుసు కదా, చికెన్ బిర్యానీ మ్యాగ్నేట్ చేస్తున్నాను చికెన్ అదనమాట. ఇప్పుడు రైస్ కూడా సోక్ చేసేసి అరగంట తర్వాత నేను ప్రిపేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. అందుకే మీకు వ్లాగ్ చేద్దామని. అంటే స్పెషల్ ఉంటేనే కదండి బాగుంటుంది. మామూలుగా రోజు రైస్ అది పెడుతుంటే ఏంటి ఇది రోజు చూసేదబ్బా అనిపిస్తుంది. ఏందో సిజర్ ఒక్కటి కూడా ఇక్కడ లేకుండా చేస్తారు. చూసారా, 1 కేజీ రైస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దావత్ సోక్ చేసేస్తాను. నాకు ఇది మిగిలిపోయినా పర్వాలేదండి, రేపన్నా తినిపించేస్తాను మా వారి చేత, అంతే కదా. సోక్ చేసేటప్పుడు 2 టైమ్స్ కడిగి పెట్టేసుకోండి. ఆ వాటర్ని మళ్ళీ మీరు యూస్ చేసుకోవాల్సి వస్తుంది. నానబెట్టిన వాటర్లో స్మెల్ వస్తుంది, బాగుంటుంది. లేకపోతే ఈ గంజి వాటర్ అయితే ఇంకా ఎక్కువగా గంజిపోతుంది, విటమిన్స్ పోతాయేమో అని నా డౌట్ అనమాట. అంతేనండి, సింపుల్. చేసిన తర్వాత చూద్దురు అండి. బాస్మతి రైస్ కడుగుతారా మీరు అంటారు. అదేందండి ఇంత తెల్లగా వస్తుంటే కడగకుండా అట్లానే ఎట్లా తింటారు, దరిద్రంగా ఉంటుంది ఏమో. నాకు కొందరు అడిగారనమాట, మేము కడగము అని. నేను కడిగినవి ఈ వాటర్ మనీ ప్లాంట్లో వెళ్ళి వేసేస్తానమాట. మనీ ప్లాంట్ చక్కగా వస్తుంది, అందుకే నా మనీ ప్లాంట్ చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను చూడండి. చూసారా, ఇలా మనీ ప్లాంట్ లోపల ఈ గంజి వాటర్ పోసేస్తాను. కొంచెం చెయ్యి పట్టుకొని పోయడం అలా అనిపిస్తుంది. చూసారా నా మనీ ప్లాంట్ ఎలా ఉందో. ఎందుకంటారు ఈ గంజి వాటర్ ఇలా పోస్తానమాట. గంజి వాటర్ అన్నానని కాసి చల్లార్చిన గంజి పోసారు, అది కాదండి, ఇది కడుగు, అంటే బియ్యం కడిగిన నీళ్ళు అనమాట. ఇవి కూడా మనీ ప్లాంట్లోనే పోసేస్తాను. అంటే నా దగ్గర చాలా మనీ ప్లాంట్లు ఉన్నాయి చూడండి, ప్రతి విండోలో కనిపిస్తాయి. ఈ అక్కడ ఉన్నాయి కనిపిస్తున్నాయి చూసారా, అలా అనమాట. అయ్యయ్యో. కేజీ బాస్మతి రైస్కి కేజీ చికెన్ అండి. వీటి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, మొగ్గ, చెక్క, జీలకర్ర, ఇది సోంపు అండి. ఇది ఏంది ఏదో సోంపు, నాకు తెలియదు, అది పేరు మర్చిపోయాను. ఇది చికెన్ మసాలా అనమాట. ఇప్పుడు చూడండి, ఇంకా ఇంకా కొంచెం ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో వేసేసాను అనమాట. పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో వేసేసాను. ఇంకా మిరియాల పొడి అవన్నీ దాంట్లో వేసాను అనమాట. ఇంకా సింపుల్గా ఏముంది, ఉల్లిపాయలు కోసుకొని దూరగా ఫ్రైడ్ ఆనియన్స్ చేసేసుకొని ఇవి వేసేసుకుంటే మొత్తం అది గ్రేవీ మొత్తం ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లో ఇది హాఫ్ బాయిల్ చేసి దాని మీద కప్పెట్టేయడమేనండి, అంతే సింపుల్. నేను పుదీనా మిస్ చేశాను. పుదీనా ఎందుకులే నేను అడగలేదు, ఏం చేస్తాను అనేది కూడా నాకు గుర్తు రాలేదనమాట. సడన్గా బిర్యానీ ఆకు అన్నీ రెడీ చేసుకుంటే సరిపోతుందండి, అంతే సింపుల్.
చేసే బిరియాని నేర్చుకుంటే మాత్రం ఏంటబ్బా ఇంత పెద్ద ప్రాసెస్ అనిపిస్తుందండి. అవును కదా, మరి కడిగేది మొత్తం చూపిస్తే ఇలాగే ఉంటుంది. అన్నీ ఇలా ఫ్రెష్గా పెట్టుకొనేసి చూపిస్తే బాగుండేది. మంచి స్మెల్ వస్తుందండి ఇలా కలిపినప్పుడల్లా. ఫ్రెష్ కొత్తిమీర నిన్ననే తెచ్చారు. అలా చూపిస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. వాటర్ తీసేద్దాం, వాసన స్మెల్ ఇంకా పోతుందేమో, వాటర్ తీసేస్తే బెటర్ అనుకుంటా. రెడీగా పెద్ద పాత్ర పెట్టేశాను కదండి. అంతే పెట్టేసి ఫస్ట్ దీన్ని వెలిగించేద్దాం. ఇప్పుడే లైట్ కనపడుతుంది కదా, అట్లా ఉంటుంది మనతో.
చూసారా, ఇది సోక్ చేసిన బియ్యానికి మనం మళ్ళీ రైస్ వేసుకొని హాఫ్ బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్నాను. ఇదేమో ఖాళీ దవర, వాటర్ ఉన్నాయి, తీసేద్దాం. ఇది ఎంటీ దవర, దీని నిండా ఆయిల్ వేసేసుకుందాం. ఆ నిండా అంటే ఇంత ఎత్తున కాదండి, ఒక 3 గరిటెలు పడుతుంది బిర్యానీ కాబట్టి. సో వెయిట్ చేద్దాం. ఇది పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఆయిల్ వేసేద్దామండి. ఈ ఆయిల్ మాత్రం పడుతుంది, కరెక్ట్గా ఇంత ఆయిలే పడుతుందండి. చూసారు కదా, మీకేమనిపిస్తుంది? సరిపోతాయా? ఓకే, స్లోగా మంట వేసేస్తాను. ఎత్తుగా ఉందండి, ఇది డౌన్గా ఉంది, అందుకని ఫ్రైడ్ ఆనియన్స్ ఈ 80% అయినట్టేనండి ఫ్రైడ్గా. అంటే మరీ నేను డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువైపోతుందని దీంట్లోనే వేసేసాను అనమాట. ఇది కక్కేస్తుంది మళ్ళీ ఆయిల్ని బయటికి, సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ని దీంట్లో వేసేస్తున్నాను. చూసారు కదా, ఈ చికెన్ దీంట్లో వేసేసి ఇంకా కారం వేసున్నాను, అది మీకు అర్థమవుతుంది, ఎర్రగా ఉంది కదా, ఇందాక మీకు చూపించలేదు అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నా. ఇది ఇలానే చిన్న మంట మీదన పెట్టేస్తానండి, అలా పెట్టకూడదు అనేది పెట్టేద్దాం. జస్ట్ ఇప్పుడేనండి కొత్తిమీర కట్ చేసి వేసాను, మీకు చూపించలేకపోయాను అది ఆ వీడియో. ఇక్కడ వాటర్ పడుతున్నాయి కాబట్టి ఇట్లా కొత్తిమీర వేసేసాను అనమాట, పట్టేస్తుంది చికెన్ కానీ. ఇంకా ఇందులో రైస్ కూడా వేసేసానండి బాయిల్ చేసిన వాటర్లో. ఇది చాలా బాగా కొంచెం ఉడికిన తర్వాత 70-80% ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం మనం ఏం వేసుకోవాలంటే నిమ్మరసం పిండేసుకొని దీంట్లో వేసేస్తాను, చూపిస్తాను చూడండి.
ఏంటంటే నేను పెట్టేటప్పుడు వీడియో నాకు గుర్తు రాదండి, అది మెయిన్. ఇలా వదిలేస్తే చాలా ప్రాసెస్ మెమరీ లేదనమాట. అవన్నీ ఎడిటింగ్ చేయడం అవి సరిగ్గా నాకు రాక ఎందుకు ఈ అవస్థలని చిన్న చిన్న షార్ట్ వీడియోలే పెడుతున్నాను. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేయాలన్నమాట. ఇందాక సోమసాలో వేసే సోంపు వేసాం కానీ షాజీరా వేయలేదు కదండి. షాజీరా, ఇందులో కూడా బిర్యానీ ఆకు, పువ్వు, అనాస పువ్వు వేసేస్తే బెటర్ అనమాట. ఎండబెట్టుకున్న పుదీనా ఉందండి, ఇది వేద్దామా, కూర పాడవుతుంది అదే బిర్యానీ పాడవుతుందా లేదా ఏంటనేది చూద్దాం. కొంచెమే ఉన్నాయి కాబట్టి వేసేద్దాం అనుకుంటున్నాను. డ్రై పుదీనా చూసారా, డ్రై పుదీనా ఎలా ఉందో. అప్పుడు ఒలిచి పెట్టేశానండి. ఇప్పుడు నీళ్ళలో సోక్ చేస్తాను కాసేపు. ఆ నానబెట్టుకుని పుదీనా అండి, ఎండిపోయిన పుదీనా వేసేస్తున్నాను విత్ చికెన్ మసాలా. నేను ఇది అసలు వేయనండి ఎక్కువగా, అసలు వేసింది కూడా లేదు. ఎందుకు వేస్తున్నానంటే కొన్ని రోజులు అయిన తర్వాత ఈ పాడైపోతాయండి, వాడేయాలి. ఆ వాడడం కోసమని వేస్తున్నాను. యాక్చువల్గా కొన్నాను, వాడడం కోసమని వేస్తున్నాను అనమాట. అడుక్కొచ్చేసింది కదా, ఇంక తీసేసి వేసేద్దాం, కవర్ కూడా ఖాళీ అయిపోతుందని. కలుపుదామా, ఒకసారి కలిపేద్దాం. రైస్ కూడా అయిపోతుంది. యాక్చువల్గా ఆ ప్యాకెట్లు ఎక్కువ రోజులు ఉంచుకోకూడదండి, 1 మంత్ చాలు, 1 మంత్ ఎక్కువే, మళ్ళీ పాడైపోతాయి అన్నమాట. మనకు పాడైంది తెలియదు, పెట్టదు, తినేసామనుకోండి లేనిపోని వస్తాయి. రైస్ చూసారా, బుడగలు వచ్చేస్తున్నాయి, బుడు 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 అని. ఇలా రావాలండి. ఇది నాకు తెలిసి 60% ఉడికిపోయినట్టు. ఇంకా అంటే నాకు ఇంకా బాగా అంటే మెతుకులు మెతుకులుగా ఉండడం కంటే నాకు కొంచెం మెత్తగా ఉండడం ఇష్టం అనమాట. అది కాసేపు ఉంచుతాను, దీని మీద ఉడికేస్తుంది అనమాట. బాయిల్ అయిపోయింది చూసారా, ఎంత తెల్లబెట్టుకున్న అంత బియ్యం కాబట్టి ఇంత లేటుగా వచ్చిందండి. నిజం చెప్పాలంటే చాలా లేట్ అయ్యింది. మరి ఈ రైస్ దీంట్లో వేసేస్తాను చూడండి, దీనికి తగలకుండా వేయాలండి. ఇదేమో నీచుకు వాడనది కాబట్టి దీంట్లో వేసేస్తాను ఇలాగా. హాఫ్ బాయిల్ చేసింది, వాటర్ అంతా కొంచెం అలా ఉండిపోనియండి, మనం ఏం చేయం. కప్పేస్తున్నాను చూసారా, చికెన్ని ఎగిరిపోతుందండి వాటర్, ఏం కాదు.
మనకు అలాంటి ఏం బాధలు ఉండవు అనమాట. ఒకవేళ ఈ గంజి పారపోసేసేయకండి గబక్కమని, ఎందుకంటే వాటర్ ఏమన్నా యూజ్ అయితే కావాల్సి వస్తే తీసుకోవచ్చు. మా బాబు కోసం తప్పదండి, లేకపోతే రెస్టారెంటో అంటాడు. అన్నీ చెయ్యాలన్నమాట, రెస్టారెంట్ స్టైల్లో చేయాల్సిందే. మనం ఇట్లా నీళ్లు వేసేసినా అడుక్కెళ్ళిపోతాయి, మాడకుండా అది బేస్గా పనిచేస్తుంది ఆ వాటర్. కంగారు పడకంటే నేను ఆనిచ్చట్లేదులేండి. ఇది ఒక చేత్తో పట్టుకొని ఉండాలి, ఆడ పెట్టకుండా. నేను ఒక దాన్ని కాకపోతే అంటే క్లీనింగ్ పర్పస్ కోసం అని ఇది లాంగ్గా వస్తుంది కదా, నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. మైదా పిండి పెట్టడం కంటే దీన్ని తడిపేసి పెట్టేస్తే బెటర్ కదా అనిపించింది అనమాట. అందుకే ఈ గ్లాస్ తడిపేసి దీని చుట్టూ ఎంత వస్తుందో అంత పెట్టేద్దాం అనుకుంటున్నాను. తయారు చేయడం ఇవన్నీ ఎందుకు వేస్ట్, మళ్ళీ అది కడగాలంటే చాలా కష్టం, ఎండిపోద్దండి మైదా ఊరికనే. అంటే దీనికి బేస్కి పోకుండా దమ్ము పెట్టడానికి అనమాట. సో నేను ఇది తడిపేసి పెట్టేస్తాను, వెయిట్ చేయండి. మీకు జస్ట్ ఆ క్లాత్ పెట్టే ముందర నేను కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. అంటే బాబుకి హోటల్ స్టైల్లో ఉండాలని నేను అనుకుంటున్నాను. సో కొంచెం లైట్గా అలా ఫుడ్ కలర్స్ తెచ్చానండి. 12 రూపాయలే, నేను 1.12 అనమాట డీమార్ట్లో తెచ్చాను కదా అని ట్రై చేస్తున్నాను. ఇంకోటి మీకు నెయ్యి కూడా వేయాలి కదా, గీ వేయాలి. గీ లేకపోతే మళ్ళీ మీరు గీ వేయలేదు అంటారు. సో నేను గీ కూడా వేస్తున్నాను. చూడండి గీ ఎంత పడుతుందో. నేను పైన వేస్తున్నాను. ఇలా పెట్టేస్తానండి, అది కరిగిపోతుంది స్పూన్ కొద్ది. గీ వేసాను. ఆఫ్టర్ ఇది ఒక లేయర్ వేస్తున్నాను. ఇది ఎల్లో కలర్, ఇది రెడ్ కలర్ అండి, ఇది కూడా వేస్తున్నాను. ఎలా ఉంటుందో చూడాలన్నమాట. మా బాబు ఇష్టపడతాడో లేదో చూడాలి. ఇప్పుడు దీనికి కూడా కరిగిపోయింది కదా, ఇప్పుడు దమ్ పెట్టేస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ తీసుకొని ఈ క్లాత్ని దీనికి మొత్తం చుట్టాను.
అంటే ఇది పోతుంటుందండి, మనకి హీట్ బయటికి పోకుండా అనమాట. ఇలా పెట్టానా, ఇక్కడ కూడా పెట్టేశానండి గ్యాప్కి, చూసారు కదా పెట్టాను. ఇప్పుడు దీని మీదన ఈ హీట్ బాయిలింగ్ ఈ మిగిలిన గంజి వాటర్ ఉంది కదండి, అది దీని మీద పెట్టేశాను అనమాట. ఇంకెక్కడికి పోతుంది, ఎక్కడికి పోతుంది, ఇంక ఫుల్గా దమ్ అయిపోతుంది. మనం రెస్ట్ తీసుకుందాం, ఇవన్నీ కడిగేసుకుందాం. ఉంచేస్తే అది మనకి హ్యాపీగా రెడీ అవుతుంది. ఇప్పుడు బిర్యానీ రెడీ అయింది, చూసేద్దాం. ఇది తీసేద్దాం, ఇది తీసేద్దాం. అమ్మో నాకు కాలుతుందండి, నేను అసలు ఒక క్లాతే వాడనండి కిచెన్కి. అబ్బా సూపర్ రెడీ అయ్యింది, నిజంగా ఎగ్జాక్ట్లీ నేను అనుకున్నట్టే రెడీ అయింది. ఇప్పుడు మనం లెమన్ పిండుకోవాలి. లెమన్ రైస్ అయిపోద్దేమో అనుకుంటారేమో, ఆ మాత్రం ఉండాలండి. లెమన్ పిండేసాను. ఇంకా దమ్ బాగా అయ్యింది కదండి, చూసారు కదా. ఇంక ఈ మూత పెట్టేస్తాను, కింద స్టవ్ ఆపేస్తాను, మళ్ళీ యథావిధి ఇది పెట్టేస్తాను. అయిపోయింది. వచ్చిన తర్వాత వాళ్ళకి వడ్డించడమే. చూసేద్దాం. అబ్బో ఇట్లా తీయాలండి. కడిగేస్తున్నాను, అడుగు అంటలేదండి అసలు.
Mother sitting between
మరి ఇది కూడా తీసేద్దామా? ఇది ఎందుకు ఇంకా?
And in this video, we're going to see what a toy one can do. Oops, maybe do a ability test too. Anyway, up front we've got double wishbone suspension, like most other RC cars.
మనం నెక్స్ట్ టైం కూడా పనికి వస్తుంది.
However, once we come round the rear, things are starting to look a little bit different.
Mother was sitting, Hasan, mother was sitting between you and me. అక్కడ subject ఏంటి?
So just like in a real RZR, we've got these kind of swing arm things here,
అంటే అమ్మ మధ్యలో కూర్చుంది.
అమ్మ అంటే subject, mother అంటే subject.
with tie rods here, mudguards there, sway bar there, coilover there, four-wheel drive, some 7 going on in there.
తర్వాత వెర్బ్ ఏంటి? verb అంటే ఏంటి?
Here we've got a body kit
బాగా వచ్చింది కదండి.
Mother sitting between you and me అంటే దాని వెర్బ్ ఏంటి వస్తుంది?
this side body should clear.
sound తగ్గిస్తారా కొంచెం?
Mother is sitting between you and me అంటే వెర్బ్ ఏంటి?
Okay okay.
కింద పెట్టుకొని నేను మరి పైకి ఎత్తేసి
I mean, the real ones could do it, right?
రైతా వేసుకోరా.